హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇదైతే మే ఇరవై ఒకటో తారీఖు బుధవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే నేను వచ్చి చూశాను, మొత్తం ఇడ్లీ పిండి అంతా కూడా పొంగిపోయింది, బయటకైతే వచ్చింది. ఒక నాలుగైదు ఇడ్లీలకి వచ్చేంత పిండి కూడా బయటకు అయితే పొంగిపోయింది అనమాట. ఇంకా దాన్ని ఫస్ట్ అయితే క్లీన్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఇడ్లీలు అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ కోసం అని చెప్పేసి ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ అయితే ఉంది కదా మా ఇంట్లో, ఇంకా అదే అనమాట. ఇదిగోండి, ఇంకా దీన్ని వాటర్లో కొంచెం అంతా కలిపేసి ఇంకా తాలింపు అయితే వేస్తాను. రోజు అయితే తాలింపు వేయట్లే, ఈరోజు తాలింపు వేద్దాం అనిపిస్తుంది, ఇంకా తాలింపు అయితే వేస్తాను. వర్షం అయితే పడుతూనే ఉందండి నిన్నటి నుంచి కూడా, అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలా చినుకులు చినుకులుగా పడుతూనే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు కూడా పడుతూనే ఉంది. ఒక పక్కేమో వర్షం వచ్చేలా ఉంది.
ఎందుకు ఆర్డర్ ఇస్తానంటాను అనుకుంటాను.
ఇంక ఇక్కడ మా చెల్లి బట్టలేమో మిషన్లో వేస్తుంది. అదిగోండి వర్షం పడుతూనే ఉందన్నమాట అలాగా. చెప్పు. ఇక్కడ డాడీ అయితే దా దండం కట్టారనమాట. వర్షం వస్తుంది కదా అని చెప్పేసి మనం స్నానం చేయడం ఆగిపోయాం కదా. ఇంకో ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి నా చేతిలోంచి తీసుకొచ్చాను, కొన్ని కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇవి ఇప్పుడు అన్నీ ఈ దండం మీద అయితే ఆరేసేస్తాను. ఇవన్నమాట నేను ఇక్కడ వేసింది మూడు బెడ్షీట్లు. ఇంకా ఉన్నాయి బెడ్షీట్లు వేయాల్సినవి. మా మహిగారు అయితే టాయిలెట్ వేసాడు, ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ నుంచి పోల్గా అయితే కట్టి ఇక్కడ డాడీ అయితే నిచ్చెన ఉంటే నిచ్చెనకైతే కట్టేశారు. ఇది బరువు ఏమైనా వేస్తే ఇటు సైడ్కి జరిగిపోతుంది, అందుకే తేలిగ్గా ఉండే బెడ్షీట్ అయితే ఇక్కడ వేసాను. కొంచెం బరువు అనిపించిన బెడ్షీట్లు టవల్స్ అక్కడైతే వేసాను అనమాట. ఇంకా ఉన్నాయి మరి బట్టలు ఎక్కడ వేయాలో ఏంటో తెలియట్లేదు.
ఇదిగోండి మా మహిగడికి అయితే స్నానం చేపించాను. ఇంకా వాడైతే కూర్చుని ఉన్నాడు ఇక్కడ. ఇంకా మార్నింగ్ ఇడ్లీ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇదిగోండి ఇడ్లీ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసాను. కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట, అవి వాషింగ్ మిషన్లో వేసాను. ఎందుకంటే కనుక కొంచెం అంత ఎండ వస్తూ కనిపిస్తూ ఉందని చెప్పేసి ఇంకా వేసేసాను. కొన్ని బెడ్షీట్లు ఒక ఐదారు బెడ్షీట్లే ఉన్నాయి, ఇంకా అవి కూడా వేస్తాను, దాని మీద ఆరేస్తాను. ఇంకా మా రెగ్యులర్ వేర్ అయితే ఉన్నాయన్నమాట, ఇంకా అవి దాని మీద అయితే మిషన్లో అయితే ఉన్నాయి. నేనైతే హెయిర్కి గింజ అప్లై చేసేసుకుని నేను కూడా హెడ్ బాత్ అయితే చేసేస్తాను. ఇప్పుడైతే వంట ఏం చేయట్లేదండి. ఇది నైట్ చేసిన రైస్, అలాగే నైట్ వండిన కాకరకాయ కర్రీ అనమాట. నైట్ మా డాడీ బిర్యానీ అయితే తీసుకొచ్చారు, ఇంకా అందుకని ఇది ఎవరు అయితే తినలేదు, ఇది ఇలాగే ఉండిపోయింది. ఇంక ఇప్పుడు దీనికి తోడు కొంచెం రైస్ అయితే పెడతాను. ఒకవేళ తినేటానికి పాడైపోతే కనుక, పాడవదు, ఇంకా ఫ్రెష్గానే ఉంది. మా మహిగడికి వేడన్నం పెడదామని చెప్పేసి ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా రైస్ అయితే పెడుతున్నాను. ఇంకా కర్రీ ఇదే, చారు అయితే పెడతాను. చింతపండు టమాటా చారు అయితే పెట్టాను అనమాట. ఇంక ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది, ఇంకా తాలింపు వేసేయడమే. ఇంక ఈ పక్కనైతే అన్నం కూడా పెట్టేశానండి, ఇది కూడా ఉడికిపోవచ్చేసింది. ఇంకా తినే ముందు ఈ రైస్ అయితే కొంచెం అంత వాటర్ అంతా వేసి వేడి చేస్తాను. రైస్ అయితే ఇదిగోండి బాగానే ఉంది, అస్సలు ఏం కాలేదు. నైట్ నుంచి ఎవరు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు కదా, ఉంచేసి పక్కనే ఉంచేసడం వల్ల మంచిగానే ఉంది. కాకరకాయ కూడా అసలు వాటరే వేయలేదు కాబట్టి ఇది కూడా మంచిగానే ఉందన్నమాట. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. మా మహిగడికి అయితే అన్నం పెట్టేశాను అనమాట, వాడు తింటూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు కొన్ని బట్టలు హ్యాండ్ వాష్ చేసే ఉన్నాయి, నావి వైట్ డ్రెస్లు అవి ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే వాష్ చేయాలి ప్రస్తుతానికి. ఇంక హెడ్ బాత్ అంతా చేసిన తర్వాత తమ్ముడితో అయితే కొన్ని ఫొటోస్ తీపించుకున్నాను నేను మా మహిగడు, చాలా బాగా వచ్చాయి, అది నేను పోస్ట్ చేస్తాను చూద్దరు కానీ. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ కాకరకాయ కూర అయితే వేడి చేసుకుని అందరం అయితే భోజనం చేసేయాలి. ఎగ్స్ కూడా ఉన్నాయి, చారు కూడా పెట్టేశాను కదా, ఆమ్లెట్స్ అవి వేసుకుని ఇంకా కాకరకాయతో మా లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాము అనమాట. ఇందాక చెప్పాను కదండి కొన్ని బట్టలు అయితే నానబెట్టాను, నా వైట్ వాష్ చేయాలని చెప్పేసి, అవన్నీ కూడా వాష్ అయితే చేస్తాను. ఇంక ఇప్పుడు లంచ్ అయితే చేయాలన్నమాట. కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే రెండు అయింది. డాడీ కూడా వచ్చేసారు, డాడీ అయితే భోజనం చేస్తున్నారు. ఇంకెప్పుడు నేనైతే తినేస్తాను. మా మహిళకి ఆల్రెడీ పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ నైట్ కొంచెం బిర్యానీ ఉంటే చెల్లి వేడి చేసుకుని తినేసింది, కొంచెం అయితే ఉంచింది, ఇంకా అది నేను తినేస్తాను. మా మహిళకి అయితే పెట్టట్లేదు, నైట్ కదా అని చెప్పేసి. ఇదిగోండి కొంచెం రైస్ అలాగే ఒక చికెన్ ముక్క అయితే ఉంచింది. ఇంక ఇప్పుడు ఇది నేను తినేస్తా. Carrot curry.
కాకరకాయ అన్నం అయితే ఫస్ట్ తినేసానండి, బిర్యానీ అయితే లాస్ట్ తిన్నాను, నోరు పాడవకుండా ఉంటుందని.
ఇంకా మేమందరం లంచ్ ఫినిష్ చేసేసిన తర్వాత ముందు రోజు జరిగిన టీవీలో మ్యాచ్ అయితే చూస్తున్నాం అనమాట. రీప్లేలో అన్నీ చూస్తున్నాము హైలైట్స్. ఇంక ఇక్కడ మా మహిగడు అలాగే చెల్లి అయితే ఈ ఉంటాయి కదా పజిల్స్, అవి ఆడుతూ ఉన్నారనమాట. కొంచెం సేపు ఆడింది, కొంచెం సేపు వాడికి చిరాకు వచ్చిందనమాట. ఎలా అయితే ఒకటి రెండు పిక్చర్స్ అయితే వాడే సెట్ చేశాడండి. వాడికి ఒక్కొక్కటి తెలుస్తుంది, ఒక్కొక్కటి తెలియట్లేదు అనమాట. అటు ఇటుగా అటు ఇటుగా అయితే ప్లేస్ చేశాడు. ఇంకొక్కొక్కసారి ఆడతాడు, ఒక్కొక్కసారి వాడికి నచ్చకపోతే కనుక టీవీ ఏ పెట్టమని చెప్తాడు. ఇంకా వాడికి ఆడి ఇంట్రెస్ట్ వచ్చినోడే పెడతామన్నమాట. ఇంకా నేను భోజనం చేయడమే రెండు గంటలకు చేశాను కదండి. ఇంకా ఈవినింగ్ అయితే టీ టైం అయిపోయిందనమాట. మేము కొంచెం సేపు టీవీ చూసి అలా టైం స్పెండ్ చేసేసరికి ఇంకా చెల్లి అయితే టీ పెట్టేసి తీసుకొచ్చేసింది. ఇంకా టీ అయితే తాగేస్తున్నాము, ఈవినింగ్ టీ ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట. మా మైకర్ పడుకున్నాడు.
టీ అయితే తాగేసామండి. ఇంక ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పేసి మార్నింగ్ ఇడ్లీలు అయితే మిగిలితే దాంతో అయితే ఇడ్లీతో ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. అదంతా షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ అన్ని కావాల్సినవన్నీ కూడా రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఉప్మా చేసేసాక గిన్నెలన్నీ బయట అయితే పెట్టేశాను. ఇంక ఈ ఉప్మా చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు కూడా బయట అయితే వేసేసి కడిగేస్తాను అనమాట. ఉప్మా రెసిపీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఉప్మా అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత మిగిలిన వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను అనమాట. ఉప్మా మరి అంత నేను అనుకున్నంత మంచిగా అయితే రాలేదు. పొద్దున్న ఎప్పుడో చేసినవి కదా, ఆల్రెడీ పిండి మంచిగా పులిసిపోయి అయితే పొంగిపోయింది. ఇంకా నేనేమో ఈవినింగ్ ఎప్పుడో ఫైవ్కో ఎప్పుడో చేశాను. ఇంకా అందుకని చెప్పేసి మరీ పుల్లగా అయితే వచ్చాయన్నమాట. దానిలో ఒక నిమ్మకాయ ఉంటుంటే బాగుండేది, కొంచెం అంత పుల్లగా అనిపించే ఇడ్లీ.
ఉప్మా అయితే చేస్తానండి. నాకు ఒక్కదానికి నచ్చింది, మా ఇంట్లో వాళ్ళు ఎవరికి నచ్చలేదనమాట. ఇడ్లీ కొంచెం మార్నింగ్ చేసింది కదా, కొంచెం పులిసిపోయింది, అందువల్ల మా ఇంట్లో వాళ్ళు ఎవరికి నచ్చలేదు. ఒకవేళ నిమ్మకాయ ఉంటే కనుక నిమ్మకాయ ఉండుంటే కనుక అందరం తినేసేవాళ్ళము. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే తిన్నాను. ఇంకా తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా ఇక్కడ కడిగేసాను అనమాట. అన్ని గిన్నెలు కడిగేసి ఇంక ఇదంతా కూడా క్లీన్ అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మా మహిగడు పడుకుని ఉన్నాడు, ఇంకా లేవలేదు. వాడు లేచేసరికి కొంచెం టైమే పడుతుంది. ఇంకా దాని మీద అయితే చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఈరోజు అన్నీ వాష్ చేస్తాము. అంటే రేపు రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా ఎక్కువ వర్షం అయిపోతే ఇంకా బెడ్షీట్లు అవి ఏమి కూడా లేవన్నమాట. మా మహిగడు టాయిలెట్ వేసేస్తూనే ఉన్నాడు. ఇంకా వర్షాకాలం వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఏమో మరి ఇంకా అందుకని చెప్పేసి ఉన్న బెడ్షీట్లన్నీ కూడా వాష్ చేయాల్సినవి అన్నీ వాష్ చేస్తాము. ఇంకా మా రెగ్యులర్ వేర్ కూడా వాష్ చేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడు వంట అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ అవైతే తీసి బయట అయితే పెట్టేశాను. ఇప్పుడు కట్ చేయాలి వెళ్ళి.
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ థర్టీ అయిందనమాట. ఇప్పుడు లేచాడు మా మహిగడు. ఎప్పుడు పడుకున్నావురా నువ్వు?
ఎక్కడ పోసుకోడే చెప్తాను
ఐదు గంటలకు లే ఐదు గంటలకు పడుకుని ఇప్పుడు లేచాడు ఏడున్నరకి.
పోసుకోకే అన్నా.
నేను ఇదిగోండి దొండకాయ ముక్కలు ఇక్కడే కట్ చేసి ఇలా ఉంచేసాను అనమాట. నిన్నేమో అంటే నిన్న తొందరగా వంట ఫినిష్ చేసేసుకున్నాను.
ఎక్కడ బస్ ఎక్కేసారా?
అప్పుడు డాడీ బిర్యానీ తీసుకొచ్చారు. ఇప్పుడు లేట్గా వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం ఉండవు.
అక్కడ
ఇదిగోండి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు కూర, ఈ దొండకాయ ముక్కలు చూడండి భలే సన్నగా అయితే కట్ చేశాను. ఇంకా వీటితో ఫ్రై అనమాట. ఆనియన్స్ కూడా సన్నగా అయితే కట్ చేసేసుకుని ఫ్రై చేస్తాను. ఈ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రెసిపీ కావాలంటే రెసిపీ కూడా చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇంక ఇందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత ఇందులో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసి వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడినట్టుంది. ఇంక ఈలోపు ఇక్కడ పక్కనైతే అన్నం పెట్టాను కదండి, అన్నం అయితే పొంగొచ్చింది. ఇంక ఇవి చిటపట్లు ఆడిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు అనమాట. రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుని ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఇలా కొంచెం రంగు మారుతూ ఉండే టైంలో ఇంక ఈ దొండకాయ ముక్కలు అయితే వేసేయాలండి. నేను ఒక సైడ్ ఉండే దొండకాయని ఇంత సన్నగా అయితే చేశాను అనమాట. అంటే మనం రెండు ముక్కలు చేస్తాం కదా దొండకాయని, నేను ఇలా నాలుగు బద్దలు అయితే చేశాను. ఇంకొకసారి అయితే నీట్గా కలిపేస్తున్నా. ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు ఇక్కడ వన్ హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నా. ఇది అన్నం అయితే అయిపోయిందండి. ఇంకా ఈ అన్నం ప్లేస్ దొండకాయ కర్రీ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ పక్కన అయితే చారు పెట్టేశాను. ఇంకా చెల్లి అయితే ఇల్లు తుడుస్తూ ఉంది. మా మహిగడికి కూడా చెల్లె స్నానం చేపించేసింది. ఇంకా వీడు కూడా రెడీ అయిపోయాడు. వంట అవగానే వీడికి అన్నం తినిపించేస్తాను. ఇందులో పసుపు, కొంచెం అంతా కారం వేసేయాలి. మా మహిగడైతే ఏడుస్తున్నాడండి, వాడికి బిర్యానీ కావాలంట. నిన్నే బిర్యానీ తెచ్చాము, ఆ క్రేవింగ్స్ ఇంకా ఉండిపోయినట్టున్నాయి. ఇంకా ఆడు బిర్యానీ అడుగుతున్నాడు. ఇంకా ఆడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తాను నా స్టైల్లో. దీన్ని ఒక ఐదు ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీరు డీప్ ఫ్రై లాగా కావాలనుకుంటే కనుక ఆయిల్ అంతా ఎక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. దీనిలో కొబ్బరి పొడి అవన్నీ కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు నాకు అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. నార్మల్ రెగ్యులర్ రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రైయే, కానీ ఇలా సన్నగా కట్ చేయడం వల్ల ఎక్కువ టైం పట్టదన్నమాట ఉడకడానికి. ఇదంతా కూడా వేగిపోతుంది మంచిగా. ఇదిగోండి దొండకాయ ఫ్రై ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, కాలిపోతుంది. బాగుంది. కొంచెం సాల్ట్ తక్కువ, కొంచెం సాల్ట్ తక్కువైంది, ఇంకా సాల్ట్ అయితే వేస్తున్నాను.
అందుకే దొండకాయ ఫ్రై అది.
ఇది దొండకాయ ఫ్రై. సన్నగా ఒక దొండకాయని రెండు ముక్కలు చేస్తామా, ఆ రెండు ముక్కలు చేసిన దాన్ని ఒక్కొక్కటి నాలుగు నాలుగు ముక్కలు చేసుకోవాలి. సన్నగా ఇలా తరిగి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని తాలింపు వేసి ఫస్ట్, తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాం కదా అవన్నీ వేసి, అవి మగ్గిన తర్వాత ఈ దొండకాయ ముక్కలు వేసి ఒక ఐదు పది నిమిషాలు మగ్గిస్తే, మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుంటే ఈ దొండకాయ ఫ్రై రెడీ. చారు దీనికి సైడ్ డిష్గా చారు అనమాట. పప్పు టమాటా ఇట్లా అన్నట్లోకి బాగుంటుంది.
ఇంకా చెల్లెలు మా మహిగడైతే కూర్చుని నేను చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తినేస్తున్నారనమాట, ఎగ్ ఫ్రై.
వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా మహిగడికి ఫ్రైడ్ రైస్ కూడా పెట్టేశాను కదా, అది ముందు క్లిప్లో చూసుంటారు. ఇంక ఇక్కడ నేను ఇప్పుడైతే అన్నం వడ్డించేసుకుంటున్నాను అనమాట. ఫ్రెష్ అంతా అయిపోయేసి. రైస్ తక్కువ, అంటే ఇది ఇలా పరిచేసాను కాబట్టి ఇది అలా కనిపిస్తుంది, కర్రీ ఎక్కువ అనమాట. ఇంక ఇది మార్నింగ్ రైస్ మిగిలితే కొంచెం అంత మార్నింగ్ రైస్ కొంచెం అంత వేడన్నం అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడు తినేయడమే. ఇంకా కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే మిగిలింది, ఇది డాడీకి అనమాట. చాలా గుడ్డులు తీసేవా. అందరూ అయితే భోజనం చేస్తారండి. ఫ్రైడ్ రైస్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంక ఇక్కడ దొండకాయ కర్రీ కూడా ఖాళీ అయిపోయింది అనమాట. బాగుంది, అందుకే ఖాళీ అయిపోయింది. ఇంక ఇవన్నీ ఈవినింగ్ కడిగాను కదా, ఈ గిన్నెలన్నీ లోపలికి అయితే తీసుకొచ్చాను. ఇంక ఇవి సర్దేసి ఈ షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఇందులో అయితే వేసేసి బయట అయితే పెట్టేస్తాను.
ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇవన్నీ అయితే తీస్తాను. ఇంకొకసారి కౌంటర్ టాప్ అంతా అయితే తుడిచేసాను నీట్గా. చారు అయితే ఎవరు వేసుకోలేదు, చారు అయితే అలాగే ఉండిపోయింది. ఇంకా కొంచెం అంతా రైస్ అయితే మిగిలిందనమాట. ఇంకా దీన్ని కూడా తీసేసాను. ఇంకా దీన్ని అంతా ఒకసారి అయితే నీట్గా తుడిచేసాను. ఇంకా స్టవ్ కూడా ఒకసారి అయితే నీట్గా తుడిచేసా. ఇంకా షింక్ అంతా కూడా నీట్గానే ఉందనమాట. ఇంక ఇవి తీసుకెళ్ళి అయితే బయట అయితే పెట్టేస్తాను.
ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు అయితే చూశానండి, ఆ వ్లాగ్ అయితే అవుట్రో లేదనమాట. ఇప్పుడైతే చెప్పేస్తున్నాను. ఆ వ్లాగ్ కనుక నచ్చితే, అంటే సారీ ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు అనమాట. Thank you for watching. Bye, good night.